హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో దసరా స్పెషల్ రెసిపీస్ని చూపిస్తాను. ముందుగా కట్టె పొంగల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కట్టె పొంగల్ని ప్రిపేర్ చేయడం కోసం కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఒక కప్పు వరకు రైస్ని, ముప్పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకొని నీట్గా క్లీన్ చేసేసి అదే కప్పుతో ఐదు కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇలా నీళ్లు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ పప్పు బియ్యాన్ని నాననివ్వాలండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పప్పు బియ్యం అనేవి చక్కగా నానిపోతాయి. ఇప్పుడు వీటిలోకి కొంచెం నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ కొంచెం పసుపుని, రుచికి తగినంత ఉప్పుని, కొన్ని మిరియాలని, కొంచెం జీలకర్రని వేసేసి మూత పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. నెక్స్ట్ స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి తాలింపుని ప్రిపేర్ చేద్దాం. కొంచెం నెయ్యిని వేశాను. నెయ్యి వేడయ్యాక కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలని, కొంచెం అల్లం తరుగుని, కొన్ని జీడిపప్పులని, అలాగే రెండు ఎండుమిరపకాయలని, కొంచెం తాలింపు గింజల్ని వేసేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేగనివ్వాలి. నెక్స్ట్ వీటిలోకే కొంచెం కరివేపాకును కూడా వేశాను. ఇవన్నీ కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఇంగువను వేస్తున్నాను. అంతా కూడా కలిపేసి కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన అన్నం పప్పు కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన అన్నాన్ని ఒకసారి గరిటెతో అంతా కూడా చక్కగా కలిపేస్తున్నాను. ఇలా కలిపేసిన తర్వాత కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కట్టె పొంగలి కాస్త గట్టిగా అనిపిస్తుంది కదా, చల్లారితే మరి కాస్త గట్టి పడుతుంది కాబట్టి ఒక ముప్పావు కప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఈ నీళ్ళని కాస్త గోరువెచ్చగా చేసి వేస్తున్నానండి. నీళ్ళని ఇలా అన్నంలోకి చక్కగా కలిసే విధంగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన తాలింపుని కూడా వేసేయాలి. తాలింపు వేసి అన్నం అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత గ్యాస్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించాలండి. తాలింపు అంతా కూడా అన్నంలో కలిసిన తర్వాత ఉడికించడం వల్ల తాలింపు ఫ్లేవర్ అనేది అన్నంకి చక్కగా పడుతుందండి. ఇక్కడ చూడండి, ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కట్టె పొంగలిని ఒకసారి సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుందాం. చూశారు కదా, ఎంతో సింపుల్గా కట్టె పొంగలి ప్రిపేర్ అయిపోయిందండి. నవరాత్రుల్లో ఫస్ట్ రోజు ఈ కట్టె పొంగలిని ప్రసాదంగా పెడతారు కదా, ప్రసాదంగానే కాకుండా ఇంట్లో ఎప్పుడైనా పిల్లలు డిఫరెంట్గా తినాలి అనిపించినప్పుడు ఇలా కట్టె పొంగలిని చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ రెండవ రోజు ప్రసాదంగా పెట్టే పులిహోరని ప్రిపేర్ చేద్దాం. ఇక్కడ నేను చింతపండు పులిహోర కోసం కుక్కర్లోకి రెండు గ్లాసుల రైస్ తీసుకొని ఒకటి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసి మూడు గ్లాసుల వరకు నీళ్ళని పోస్తున్నాను.
పులిహోర కోసం తీసుకునే రైస్ కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలి కాబట్టి నీళ్ళని మూడు గ్లాసుల వరకు పోస్తే సరిపోతుంది. నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పుని, కొంచెం పసుపుని, అలాగే కొంచెం నూనెను కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసి కుక్కర్ మూతను పెట్టి స్టవ్ మీద పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. అన్నం ఉడికేలోపు మనం చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేద్దాం. చింతపండుని కొంచెం తీసుకొని నీట్గా క్లీన్ చేసేసి ఈ నీళ్ళని పడేసి మళ్ళీ ఇప్పుడు వేడి నీళ్ళని పోస్తున్నానండి. వేడి నీళ్ళు పోసి కొద్దిసేపు నానబెడితే చింతపండు త్వరగా నానిపోతుంది. నెక్స్ట్ చింతపండు అంతా కూడా చక్కగా నానిన తర్వాత ఇలా పిసికేసి ఇప్పుడు గుజ్జుని ఫిల్టర్ చేయాలి. పాత్రని తీసుకొని పాత్రలోకి ఒక స్ట్రైనర్ని పెట్టేసి ఇలా వడకట్టేస్తున్నాను. ఒక చిన్న స్పూన్ తీసుకొని ఇలా అంటే చింతపండు గుజ్జు అంతా కూడా ఇలా పాత్రలోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులోకి కొంచెం బెల్లం ముక్కని వేస్తున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పుని, కొంచెం పసుపుని వేస్తున్నాను. అలాగే కొంచెం నూనెను కూడా వేసేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో ఈ చింతపండు గుజ్జు కాస్త దగ్గర అయ్యే వరకు ఉడకనివ్వాలి. అయితే మనం ముందు రైస్లోకి ఉప్పును వేసాం కదా, ఈ చింతపండు గుజ్జులోకి వేసేటప్పుడు చూసి వేసుకోవాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన రైస్ని కూడా చూస్తున్నాను. ఆవిరంతా పోయిన తర్వాత ఇలా చూస్తే అన్నం కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఈ అన్నాన్ని కాస్త వెడల్పుగా ఉండే పాత్రలోకి తీసుకోవాలి. వెడల్పుగా ఉండే పాత్రలోకి తీసుకొని కాస్త విడివిడిగా చేస్తే అన్నం అంతా కూడా చక్కగా పొడి పొడిలాడుతూ ప్రిపేర్ అవుతుంది. కొద్దిసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపుని ప్రిపేర్ చేద్దాం. స్టవ్ మీద ఒక పాత్రను పెట్టేసి తగినంత నూనెని వేస్తున్నాను. నూనె కాస్త వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేసానండి. నెక్స్ట్ వీటిలోకే కొన్ని జీడిపప్పుల్ని కూడా వేసేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కాస్త వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం తాలింపు గింజల్ని కూడా వేశాను. వీటన్నిటిని కూడా చక్కగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత వీటిలోకి కొన్ని ఎండుమిరపకాయలను కూడా వేసేసి అంతా కూడా కలిపేస్తున్నాను. నెక్స్ట్ వీటిలోకే కొంచెం కరివేపాకును కూడా వేసేయాలి. చక్కగా రంగు మారే వరకు వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఇంగువని కూడా వేసేసి అంతా కూడా కలిపి మనం ముందుగా ప్రిపేర్ చేసిన అన్నంలోకి వేసేయాలి. ఇక్కడ చూడండి, అన్నంలోకి ఫస్ట్ చింతపండు గుజ్జుని వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం మెంతి పొడిని కూడా ఇప్పుడే వేసేయాలండి. మెంతి పొడి కూడా వేసి అంతా కూడా కలిపేసిన తర్వాత పోపుని వేసేయాలి. ఇలా పోపును కూడా వేసేసి అంతా కలిపేస్తే చింతపండు పులిహోర చాలా రుచిగా ప్రిపేర్ అయిపోతుంది. రెండవ రోజు ప్రసాదంగా పెట్టే చింతపండు పులిహోరని ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఎప్పుడైనా ఇలా ప్రిపేర్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఒకసారి సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను.
నెక్స్ట్ ఈ చింతపండు పులిహోరని పక్కన పెట్టేసి మూడవ రోజు ప్రసాదంగా పెట్టే కొబ్బరి అన్నంని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కొబ్బరి అన్నం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మనకి ఇక్కడ పచ్చి కొబ్బరి కావాలండి. అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకొని మిక్సీలో వేసి కొంచెం నీళ్ళని పోసి ఇలా మెత్తగా బ్లెండ్ చేసేసాను. ఇప్పుడు ఇలా కొబ్బరి పాలని ఫిల్టర్ చేయాలి. ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పాలని కొద్దిసేపు పక్కన పెట్టేసి కుక్కర్లోకి ఒక కప్పు వరకు బియ్యం తీసుకొని నీట్గా క్లీన్ చేసేసి ఈ బియ్యంలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసిన కొబ్బరి పాలని రెండు కప్పుల వరకు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీటిలోకే రుచికి తగినంత ఉప్పుని, కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ వేసేసి మూత పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత చూస్తున్నాను, అన్నం చక్కగా ఉడికిపోయి ఉందండి. అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు పోపును ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టేసి నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల కొబ్బరి అన్నం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ నెయ్యి వేడైన తర్వాత వీటిలోకే కొంచెం తాలింపు గింజల్ని వేశాను. అలాగే రెండు ఎండుమిరపకాయలని, కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసేసి ఇలా కలుపుకుంటూ కాస్త వేగనివ్వాలి. నెక్స్ట్ ఇలా వేగిపోయిన తర్వాత వీటిలోకి కొంచెం కరివేపాకును వేశాను. అంతా కూడా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చక్కగా వేగనివ్వాలి. నెక్స్ట్ పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేశాను. ఈ కొబ్బరి తురుము వేసి అంతా కూడా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇంగువను కూడా వేసేసాను. తాలింపు అంతా కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన కొబ్బరి అన్నంను కూడా వేస్తున్నాను. కొబ్బరి అన్నం వేసి లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం పాటు ఇలా కలిపేస్తే రుచిగా కొబ్బరి అన్నం ప్రిపేర్ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను. మూడో రోజు ప్రసాదంగా పెట్టే కొబ్బరి అన్నం కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు అల్లం గారెలండి. నాలుగవ రోజు ప్రసాదంగా పెట్టే అల్లం గారెలని చాలా సింపుల్ ప్రాసెస్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఈ అల్లం గారెలు ప్రిపేర్ చేయడం కోసం మినపగుండ్లని ఒక గ్లాస్ వరకు తీసుకొని నీట్గా క్లీన్ చేసేసి నాలుగు గంటల వరకు నానబెట్టాను. మరొకసారి నీట్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం అల్లం ముక్కలని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసి ఇలా బ్లెండ్ చేసేయాలండి. నెక్స్ట్ వీటిలోకే ముందుగా నానబెట్టిన మినపప్పును కూడా వేసేసి మధ్య మధ్యలో ఒకటి రెండు స్పూన్ల నీళ్ళని వేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బ్లెండ్ చేసేయాలి. నెక్స్ట్ మిగిలిన పప్పును కూడా ఇదే మిక్సీ జార్లో వేసేసి మెత్తగా బ్లెండ్ చేసేసి తీసుకుంటున్నాను.
ఇలా మిక్సీ పట్టిన ఈ మినపప్పుని కనీసం ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, రుచికి తగినంత ఉప్పును కూడా వేస్తున్నాను. ఇలా ఉప్పును వేసి పిండి అంతా కూడా కలిపేసేయాలి. పిండి మంచిగా కలుపుకుంటేనే గారెలు క్రిస్పీగా వస్తాయి. ఇలా కలిపేసిన ఈ పప్పుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసిన పిండిని కొద్దిసేపు బయట పెట్టాలి. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఈ మినప్పప్పులోకి చిటికెడు వంట సోడాని వేశాను. వంట సోడా వేసి ఇలా అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. పిండిని ఒకసారి చెక్ చేసుకోవాలండి. కొంచెం పిండిని తీసుకొని నీళ్ళలోకి వేస్తున్నాను. గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళలోకి వేస్తే పిండి ఇలా చక్కగా పైకి తేలాలి. ఇలా ఉంటే పిండి మంచిగా కలుపుకున్నట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని వడల కింద ప్రిపేర్ చేయాలి. ఆయిల్ ప్యాకెట్ని తీసుకొని ఆయిల్ ప్యాకెట్ మీద పెట్టి ఇలా గారెల్లాగా ప్రెస్ చేస్తున్నాను. మధ్యలో ఇలా హోల్ పెట్టేసి తీస్తే ఈజీగా వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు నూనె వేడైన తర్వాత నూనెలోకి వేసేయాలి. గారెల పిండి కలుపుకునేటప్పుడే స్టవ్ మీద నూనె పెడితే నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది. నూనె వేడైన తర్వాత మాత్రమే ఈ గారెలు వేస్తే క్రిస్పీగా వస్తాయండి, లేకపోతే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. రెండు వైపులా కూడా చక్కగా రంగు వచ్చే వరకు ఇలా డీప్ ఫ్రై చేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు నూనెలో నుంచి పక్కకు తీసేయాలి. అంటే నాలుగో రోజు ప్రసాదం అల్లం గారెలు కూడా ప్రిపేర్ అయిపోయాయి. చూశారు కదా, చాలా సింపుల్గా అల్లం గారెలు కూడా ప్రిపేర్ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ అల్లం గారెల్ని పక్కన పెట్టేసి ఐదవ రోజు ప్రసాదంగా పెట్టే దద్దోజనంని కూడా ప్రిపేర్ చేద్దాం. ఈ దద్దోజనం కూడా చాలా సింపుల్గా అలాగే రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం కూడా ఎక్కువేమీ పట్టదండి. దద్దోజనం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని కుక్కర్లోకి ఒక కప్పు వరకు బియ్యం తీసుకుంటున్నాను. బియ్యాన్ని ఒకటి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ బియ్యంలోకే బియ్యం కొలిచిన కప్పుతోనే మూడు కప్పుల వరకు నీళ్ళని తీసుకోవాలి. ఇలా మూడు కప్పుల నీళ్ళతో చేస్తే దద్దోజనం గట్టి పడకుండా చాలా బాగా వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. రెండు విజిల్స్ తర్వాత మళ్ళీ చూస్తున్నాను. అన్నం అంతా కూడా ఒకసారి కలిపేసేయాలండి. ఇలా కలిపేసి మ్యాషర్ తీసుకొని మ్యాషర్తో ఇలా మెత్తగా మ్యాష్ చేయాలి. ఇలా మ్యాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ అన్నంలోకే పాలని తీసుకుంటున్నాను. మనం బియ్యం ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో పాలని కొలిచి తీసుకోవాలి. బియ్యం కొలిచిన కప్పుతోనే ఒకటిన్నర కప్పు వరకు కాచిన పాలని తీసుకుంటున్నాను. ఈ పాలంతా కూడా అన్నంలో చక్కగా కలిసే విధంగా ఇలా కలిపేసేయాలి.
దధ్యోజనం ఈ కొలతలతో చేస్తే గట్టి పడకుండా చాలా బాగుంటుందండి. కన్సిస్టెన్సీ ఒకసారి ఇలా చెక్ చేసుకొని ఇప్పుడు కొద్దిసేపు చల్లారనివ్వాలి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి నూనె వేశాను. నూనె వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేశాను. నెక్స్ట్ కొంచెం తాలింపు గింజలని, అలాగే కొంచెం అల్లం తరుగుని, నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి ముక్కలని, రెండు ఎండుమిరపకాయలని, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేసి ఇలా చక్కగా వేగనివ్వాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ముందుగా పాలు కలిపి పెట్టిన అన్నంలోకి అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు ఫ్రెష్ పెరుగుని వేశాను. అలాగే రుచికి తగినంత ఉప్పుని వేశాను. పెరుగు వేసేటప్పుడు అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు వేయాలండి. అలాగే పెరుగు అంతా కూడా కలిపేసి తాలింపుని వేశాను. తాలింపు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. వేడి అన్నంలోకి పాలని వేసాం కదా, అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగుని వేయాలి. పాలు వేడిగా ఉన్నప్పుడు పెరుగును వేస్తే పాలు విరిగిపోతాయి. అలాగే తాలింపు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే అన్నంలోకి వేయాలి, లేకపోతే అన్నం త్వరగా పులిసిపోతుందండి. ఇక్కడ దధ్యోజనం కూడా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఆరవ రోజు ప్రసాదంగా పెట్టే రవ్వ కేసరిని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ప్రసాదంగానే కాదండి, స్వీట్ కావాలి అనుకున్నప్పుడు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రవ్వ కేసరి ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి నెయ్యిని వేస్తున్నాను. రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యి కాస్త వేడైన తర్వాత కొన్ని కొన్ని బాదం జీడిపప్పుల్ని వేస్తున్నాను. వీటిని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేగనివ్వాలి. బాదం కాజు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు కిస్మిస్ని వేస్తున్నాను. వీటన్నిటినీ కూడా చక్కగా వేగనివ్వాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. ఇదే పాత్రలోకి మరొక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని వేశాను. ఈ బొంబాయి రవ్వని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కాస్త రంగు మారే వరకు చక్కగా వేగనివ్వాలి. బొంబాయి రవ్వ చక్కగా వేగితేనే రవ్వ కేసరి రుచి చాలా బాగుంటుంది. ఈ బొంబాయి రవ్వ వేగేలోపు పక్కన స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి బొంబాయి రవ్వ కొలిచిన కప్పుతోనే నాలుగు కప్పుల వరకు నీళ్ళని కొలిచి తీసుకుంటున్నాను. ఇలా నీళ్ళు కొలిచి తీసుకున్న తర్వాత వీటిలోకి మంచి కలర్ కోసం కొంచెం కుంకుమ పువ్వుని వేశాను. ఈ కుంకుమ పువ్వు వేసిన తర్వాత కుంకుమ పువ్వులోని రంగంతా కూడా నీళ్ళల్లోకి వచ్చి నీళ్ళు ఇలా మరిగినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఈలోపు బొంబాయి రవ్వ కూడా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా వేడి చేసిన నీళ్ళని కూడా వేసేయాలి. అయితే బొంబాయి రవ్వ ఇలా చక్కగా వేగింది, అలాగే నీళ్ళు కూడా వేడిగా ఉన్నాయి కాబట్టి బొంబాయి రవ్వ ఉండలేమి కట్టదండి.
నీళ్ళన్నీ కూడా వేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాస్త దగ్గరగా అయ్యే వరకు ఇలా ఉడికించుకోవాలి. కుంకుమ పువ్వు వేసాను కదా, కుంకుమ పువ్వు ఉంటే వేయచ్చు, లేకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. నెక్స్ట్ బొంబాయి రవ్వ కొలిచిన కప్పుతోనే ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేశాను. కావాలంటే పంచదారనైనా వేసుకోవచ్చండి. ఈ బెల్లం అంతా కూడా ఇలా చక్కగా మెల్ట్ అయిన తర్వాత కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై నట్స్ని కొన్నిటిని వేస్తున్నాను. అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు కొంచెం నెయ్యిని వేస్తున్నాను. అలాగే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా వేసేసి అంతా కూడా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇలా ప్రిపేర్ చేస్తే రవ్వ కేసరి చల్లారినా కానీ గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన రవ్వ కేసరిని ఒకసారి సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. అంటే ఆరవ రోజు ప్రసాదం రవ్వ కేసరి కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది. ఈ రవ్వ కేసరిని ప్రసాదంగానే కాదండి, పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ రవ్వ కేసరిని కూడా పక్కన పెట్టేసి ఏడవ రోజు ప్రసాదం కింద కదంబం రెసిపీని ప్రిపేర్ చేద్దాం. ఈ కదంబం కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రసాదంగానే కాకుండా పిల్లలు ఎప్పుడైనా డిఫరెంట్గా తినాలి అన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసేయచ్చు. ముందుగా కుక్కర్ని తీసుకొని కుక్కర్లోకి ఇంట్లో అవైలబుల్లో ఉన్న కూరగాయల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను కొన్ని క్యారెట్ ముక్కలని, ములక్కాయ ముక్కలని, బెండకాయ ముక్కలని, అలాగే సొరకాయ ముక్కలని, కొంచెం ఆలుని తీసుకున్నాను. వీటిలోకి రుచికి తగినంత ఉప్పుని వేసి ఒక కప్పు వరకు నీళ్ళని పోసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇక్కడ చూడండి, ఇలా మంచిగా ఉడికించిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే కుక్కర్లోకి రైస్ని పప్పుని తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు బియ్యంని, అలాగే ముప్పావు కప్పు వరకు కందిపప్పుని తీసుకుంటున్నాను. పప్పు బియ్యం చక్కగా కడిగిన తర్వాత బియ్యం కొలిచిన కప్పుతోనే ఐదు నుంచి ఆరు కప్పుల వరకు నీళ్ళని తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఐదు కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం పసుపును వేశాను. అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసి కుక్కర్ మూతను పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. నెక్స్ట్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి అంతా పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను. పప్పు బియ్యం అంతా కూడా ఇలా చక్కగా ఉడికిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పాత్రని పక్కన పెట్టేసి స్టవ్ మీద మరొక పాత్రని పెట్టేశాను.
కొంచెం నూనెని అలాగే ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల కదంబం ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. నూనె కాస్త వేడైన తర్వాత కొంచెం జీలకర్రని అలాగే కాస్త కరివేపాకును కూడా వేసేసి ఒక నిమిషం పాటు ఇలా వేగనివ్వాలి. ఆ తర్వాత ముందుగా ఉడికించిన కూరగాయ ముక్కలని నీళ్ళతో సహా వేసేయాలండి. ఇలా ఒకసారి కలిపేసి రుచికి తగినంత చింతపండు పులుసుని వేసేస్తున్నాను. చింతపండుని నానబెట్టి రసం తీసి వేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఒక స్పూన్ వరకు సాంబార్ పొడిని వేసేసి ఒకసారి ఇలా కలిపేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాస్త ఉడకనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చింతపండు రసం ఉడికిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం పప్పుని వేసేస్తున్నాను. ఇలా పప్పు అన్నంని వేసిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలా చక్కగా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించాలండి. ఇక్కడ చూడండి, కన్సిస్టెన్సీని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఉంటే చక్కగా ఉంటుంది. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికిన తర్వాత కొంచెం నెయ్యిని వేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఏడవ రోజు ప్రసాదంగా పెట్టే కదంబం కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ప్రసాదంగానే కాకుండా పిల్లలకి ఎప్పుడైనా ఇలా ప్రిపేర్ చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ కదంబం పక్కన పెట్టేసి ఎనిమిదవ రోజు ప్రసాదంగా పెట్టే పరమాన్నం లేదా బెల్లం అన్నంని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఈ పరమాన్నం ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టేసి పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేగనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్లోకి ఒక కప్పు వరకు రైస్ని తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ బియ్యం తీసుకునేటప్పుడు కొంచెం లావుగా ఉండే బియ్యం తీసుకుంటే పరమాన్నం స్ట్రక్చర్ అనేది చాలా బాగుంటుంది. అదే కప్పుతో పావు కప్పు వరకు వేయించిన పెసరపప్పుని వేసేసి నీట్గా క్లీన్ చేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు బియ్యం కొలిచిన కప్పుతోనే రెండు కప్పుల వరకు నీళ్ళని వేసి అంతా కూడా ఇలా మంచిగా కలిపేసుకుని కొద్దిసేపు నాననివ్వాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానితే ఈ పప్పు బియ్యం చక్కగా ఉడుకుతాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ చూస్తున్నాను చూడండి, పప్పు బియ్యం అంతా కూడా చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళని, రెండు కప్పుల వరకు పాలని తీసుకుంటున్నాను. అంటే మొత్తం నాలుగు కప్పుల వరకు నీళ్ళు, రెండు కప్పుల వరకు పాలు తీసుకున్నాను. ఆరు కప్పుల వరకు తీసుకుంటే ఈ పరమాన్నం చక్కగా ఉడుకుతుంది. స్టవ్ మీద పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పాలు పొంగొచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇక్కడ చూడండి, ఇలా పాలు పొంగుతున్నప్పుడు మూత తీసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి.
పప్పు బియ్యం అంతా కూడా ఒకసారి కలిపేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వాలండి. ఈ పప్పు బియ్యం అంతా కూడా మెత్తగా ఉడికేలోపు పక్కన స్టవ్ మీద కాజు కిస్మిస్ని వేయించుకుందాం. స్టవ్ మీద ఒక పాత్రను పెట్టేసి నెయ్యిని వేశాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత కొన్ని జీడిపప్పుల్ని వేశాను. వీటిని ఒక రెండు నిమిషాలు చక్కగా వేగనివ్వాలి. జీడిపప్పు కాస్త వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ని కూడా వేస్తున్నాను. కిస్మిస్ ముందుగానే వేస్తే మాడిపోతాయి కాబట్టి కాజు వేగిన తర్వాత ఇలా కిస్మిస్ వేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన అన్నం పప్పు కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు బియ్యం కొలిచిన కప్పుతోనే రెండు కప్పుల వరకు బెల్లంని తీసుకుంటున్నాను. ఇలా డార్క్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే పరమాన్నం కలర్ చాలా బాగా వస్తుంది. ఈ బెల్లాన్ని కరిగించాలండి. ఒక రెండు నిమిషాల పాటు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుకుంటే బెల్లం అంతా కూడా కరిగి అన్నంలో కలుస్తుంది. పాలు నీళ్ళు ఈ కొలతతో తీసుకుంటే పరమాన్నం ప్రిపేర్ చేసేటప్పుడు పాలు అస్సలు విరగవండి. ఇక్కడ చూడండి, రెండు నిమిషాలకే బెల్లం అంతా కూడా చక్కగా కలిసిపోయింది. ఇంకాస్త దగ్గర పడే వరకు ఇలా ఉడకనివ్వాలి. బెల్లం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, పరమాన్నం దగ్గర పడిన తర్వాత కొంచెం యాలకుల పొడిని, చిటికెడు కంటే తక్కువ పచ్చకర్పూరంని వేశాను. ఇది తినే కర్పూరం అయితే ఎక్కువ వేస్తే మాత్రం చేదొస్తుందండి. చిటికెడు కంటే ఇంకా తక్కువ వేసేయాలి. ఇవన్నీ కూడా ఇలా చక్కగా కలిపేసిన తర్వాత కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై నట్స్ని కూడా వేసేయాలి. ఇలా డ్రై నట్స్ని వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే పరమాన్నం రెడీ అయిపోతుందండి. ఈ కొలతలతో ప్రిపేర్ చేస్తే పరమాన్నం చల్లారినా కానీ గట్టిపడదు, అలాగే పాలు కూడా విరగకుండా చాలా బాగా వస్తుందండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉండాలి. లాస్ట్లో కొంచెం నెయ్యిని వేశాను. ఇలా నెయ్యి వేసి అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎనిమిదో రోజు ప్రసాదంగా పరమాన్నం కూడా ప్రిపేర్ అయిపోయింది. చూశారు కదా. ఇప్పుడు ఈ పరమాన్నంని ఒకసారి సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసిన పరమాన్నం చల్లారినా కానీ గట్టిపడదండి, చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ పరమాన్నం పక్కన పెట్టేసి తొమ్మిదవ రోజు ప్రసాదంగా పెట్టే సేమియా పాయసంని చల్లారినా కానీ గట్టిపడకుండా చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ సేమియా పాయసం ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను కొంచెం సగ్గుబియ్యంని కూడా తీసుకున్నాను. సగ్గుబియ్యం తీసుకోవడం వల్ల సేమియా పాయసం అనేది చిక్కగా వస్తుంది. ముందుగా ఒక గిన్నెని తీసుకొని గిన్నెలోకి పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసేసుకొని నీళ్ళు పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. స్టవ్ మీద ఒక పాత్రను పెట్టేసి నెయ్యిని వేశాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత కొన్ని జీడిపప్పుల్ని వేశాను. వీటిని ఒక నిమిషం పాటు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా చక్కగా వేగనివ్వాలి. జీడిపప్పులు కాస్త వేగిన తర్వాత కిస్మిస్ని వేశాను.
వీటిని కూడా గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా రంగు మారే వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇదే పాత్రలోకి ముప్పావు కప్పు వరకు సేమియాని తీసుకున్నాను. పావు కప్పు వరకు సగ్గుబియ్యం, అలాగే ముప్పావు కప్పు వరకు సేమియా తీసుకుంటే సేమియా పాయసం చక్కగా వస్తుందండి. ఇలా రంగు మారే వరకు వేయించుకొని వీటిలోకే అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యంని నీళ్లు లేకుండా ఇలా వేస్తున్నాను. సగ్గుబియ్యం వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి సేమియా అలాగే సగ్గుబియ్యం కాస్త ఉడికే వరకు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక ఐదు పది నిమిషాలు ఉడికించిన తర్వాత మళ్ళీ చూస్తున్నాను. సేమియాతో పాటు సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిలోకే ముప్పావు కప్పు వరకు పంచదారని వేస్తున్నాను. పంచదార ఇలా కలిపేసి కాస్త మెల్ట్ అయిన తర్వాత వీటిలోకే కొంచెం యాలకుల పొడిని వేస్తున్నాను. అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు పాలని తీసుకోవాలి. మూడు కప్పుల వరకు పాలని తీసుకుంటున్నానండి. రెండు కప్పుల నీళ్ళు, మూడు కప్పుల పాలు అయితే సేమియా పాయసం చల్లారినా కానీ గట్టి పడకుండా చాలా బాగా వస్తుంది. అంతా కూడా ఒకసారి కలిపేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పాయసం కాస్త దగ్గర పడాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై నట్స్ని వేస్తున్నాను. ఇలా కలిపేసిన తర్వాత కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ కొలతలతో ప్రిపేర్ చేస్తే సేమియా పాయసం చల్లారినా కానీ గట్టి పడకుండా చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ సేమియా పాయసంని పక్కన పెట్టేసి పదవ రోజు ప్రసాదంగా పెట్టే నువ్వుల అన్నంని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. నువ్వుల అన్నం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఒక కప్పు వరకు బియ్యంని తీసుకుంటున్నాను. ఈ బియ్యంని ఒకటి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసి ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళని అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చే వరకు ఈ అన్నం ఉడకనివ్వాలి. అన్నం ఉడికేలోపు పక్కన స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసి కొన్ని పల్లీలను వేశాను. ఈ పల్లీలని కాస్త వేగనివ్వాలి. నెక్స్ట్ వీటిలోకే కొంచెం పచ్చిశనగపప్పుని, కొంచెం మినపప్పుని కూడా వేశాను. వీటిని కాస్త వేగనివ్వాలి. నెక్స్ట్ కొన్ని ఎండుమిరపకాయలని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా కాస్త వేగిన తర్వాత లాస్ట్లో రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులని వేశాను. ఈ నువ్వులు కాస్త చిట్టుపటలాడే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. కాస్త చల్లారనివ్వాలి వీటిని. ఈలోపు అన్నం కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఒకసారి చూస్తున్నాను. ఈ అన్నాన్ని కాస్త పొడి పొడిగా చేసేసి ముందుగా వేయించుకున్న పప్పులని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీలో వేసేసి కొంచెం ఉప్పుని వేశాను. ఇప్పుడు మెత్తగా పొడి చేస్తున్నాను.
నెక్స్ట్ ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద అదే కడాయిలో కొంచెం నూనెని వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేశాను. నూనె నెయ్యి కాస్త వేడైన తర్వాత కొంచెం తాలింపు గింజలని, కొంచెం జీడిపప్పులని, ఒక ఎండుమిరపకాయని వేశాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలని కూడా వేసేసి ఇలా కలిపేసిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేశాను. తాలింపు అంతా కూడా చక్కగా వేగిన తర్వాత కొంచెం ఇంగువని కూడా వేసేసి అంతా కలిపేసి ముందుగా ఉడికించిన అన్నాన్ని వేస్తున్నాను. అన్నం వేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పప్పుల పొడిని కూడా వేస్తున్నాను. ఇలా నువ్వుల పొడి వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ప్రిపేర్ చేస్తే నువ్వుల అన్నం కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను. చూశారు కదా, దేవీ నవరాత్రులలో చేసే పది రకాల ప్రసాదాలు చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయాయి. అంతే అండి. Thank you for watching.